ప్రతి అమ్మాయికి తన జీవితంలోకి వచ్చే అబ్బాయి ఎలా ఉంటాడు, తనతో తన జీవితం ఎలా ఉంటుందో అనే భయం, ఆతృత రెండూ ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఒక అమ్మాయికి తనని అర్థం చేసుకొని ఒక బెస్ట్ ఫ్రెండ్లా అన్ని విషయాలు షేర్ చేసుకోగలిగే అబ్బాయి తన జీవితంలోకి రావడం తను చాలా అదృష్టవంతురాలు అవుతుంది. తెలుసో తెలియకో తప్పొప్పులు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతాయి. వాటిని అర్థం చేసుకొని అన్నలా తన వెనుకుండి నడిపించే భర్త దొరికితే ఆ అమ్మాయి అదృష్టవంతురాలు. చిలిపిగా అల్లరి చేస్తూ ఆట పట్టిస్తూ ఆనందంగా చూసుకునే భర్త దొరికితే ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. ఇంట్లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే నన్ను దాటిన తర్వాతే నీ వరకు వస్తుంది అని ధైర్యం ఇవ్వగలిగే భర్త దొరికితే ఆ అమ్మాయి అదృష్టవంతురాలు. ప్రేమ పంచడంలోనే కాదు, శారీరకంగా కూడా సంతోషంగా ఉంచగలిగే భర్త దొరికితే ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. నాన్నలా ఎవరూ ప్రేమించలేరు అంటారు అందరూ, కానీ నాన్న ప్రేమను కూడా మరిపించగలిగే భర్త దొరికితే ఆ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఎవరు ఉండరు. కష్టం వస్తే తనకే వచ్చింది అనుకొని అల్లాడిపోయే భర్త దొరికితే ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. డబ్బులు ఉంటేనే అదృష్టవంతులు అనుకుంటారు కొంతమంది, కానీ దానికంటే విలువైనవి ఈ భూప్రపంచంలో చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఒక మంచి భర్త దొరకడం. Please do like, share and subscribe to my channel Sridharjyothi vlogs. పెళ్ళి అనే బంధంలో ఎంతోమంది మనకి వ్యతిరేకంగా ఉన్నా పర్లేదు, కానీ భర్త మనకి అనుకూలంగా ఉంటే అన్నీ జయించినట్లే. తనకి సపోర్ట్గా నిలబడే భర్త వస్తే ఆ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఎవరూ ఉండరు. అమ్మలా నాన్నలా అన్ని బంధాలను మర్చిపోయేలా తన ప్రేమతో చేయగలిగే భర్త వస్తే ఆ అమ్మాయి అంత అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఇవన్నీ మీ భర్తలో ఉన్నాయా? Comment please.